Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది అట్లతద్ది రోజు వ్లాగ్ అండి. సో అందరికీ ముందుగా అట్లతద్ది శుభాకాంక్షలు. సో ఇంకా మార్నింగే లేచాను అనమాట. ఇవాళ 5:15 5:20కి ఆ టైంలో లేచాను. అండ్ ఇంకా గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. ఒక హ్యాండ్కి పెట్టుకున్నాను, అది కూడా సరిగా పండలేదనమాట. ఇంకా మా చెట్టుదే పండదండి సరిగా అనేసి ప్రీవియస్ వ్లాగ్ లో చెప్పాను కదా. ఇంకా పండినా పండకపోయినా అట్ల తద్దే అంటే ఇంకా కంపల్సరీ మన ఆడవాళ్ళం అందరం కూడా పెట్టుకుంటాను కదా. సో అట్లా ఇంకా నేను కూడా పెట్టుకున్నాను అనమాట. సో అదండి. ఇంక ఇవాళ చెప్పాను కదా అర్లీగానే లేచాను. మార్నింగ్ పిల్లలకి ఇంకా పప్పు అన్నం పెరుగన్నం అట్లా పెడతాం కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే లేచాను అనమాట. కొంచెం అన్నము పప్పు వండేద్దాంలే అని చెప్పేసి. సో ఇంకా బయట అయితే అంత చీకటిగానే ఉంది. ఇంకా నేను కొంచెం అట్లా బ్రష్ అంతా చేసేసి ఇంకా కిచెన్ లోకి వచ్చేసి ఫస్ట్ కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను అనమాట. రైస్ పెట్టేసి ఇంకా తర్వాత పప్పు. అంటే కొంతమంది ఓన్లీ పెరుగన్నమే తింటారంట, ఇంకొంతమంది ఏమో పాలు పోసి పొట్లకాయ కర్రీ చేస్తారు కదా అది తింటారు, అండ్ పచ్చడి తింటారు, పప్పు తింటారంట. సో ఇట్లా ఒక్కొక్కళ్ళు ప్రాంతాన్ని బట్టి కొంచెం ఇట్లా ఆచారాలు అనేవి మారుతూ ఉంటాయి. ఎవరికి ఉన్న ఆచారం ప్రకారం వాళ్ళు తింటూ ఉంటారు. మా దగ్గర ఏంటంటే మేము చిన్నప్పుడు ఎక్కువ పప్పు ఆ తర్వాత పెరుగన్నం అయితే తినేవాళ్ళం. అంటే ముద్దపప్పు ఉంటది కదండి, ఆ పప్పు అన్నమాట. సో తర్వాత పెరుగన్నము అంతే, పప్పుతో ఉంటే పచ్చడి కూడా తింటాం అన్నమాట. సో అది ఇంకా పిల్లలకి కూడా నేను ఇక అంతే పెట్టేస్తూ ఉన్నాను. సో మేమైతే ఖచ్చితంగా ప్రతి ఇయర్ కూడా మా అమ్మ మాకు ఖచ్చితంగా పెట్టేది. ఇంకా నేను కూడా పిల్లలకి తినగలుగుతారు అనుకున్నప్పటి నుంచి నేను కూడా పెడుతూ ఉన్నాను అనమాట. సో అది ఇంక ఇక్కడ పప్పు కూడా ఇంకా కుక్కర్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. అండ్ ఇవి కుక్ అయ్యే లోపు వెళ్ళేసి పిల్లల్ని అయితే లేపాలి. వాళ్ళని లేపడమే ఒక పెద్ద టాస్క్. మార్నింగ్ టైము, మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంలో లేపడమే ఒక పెద్ద టాస్క్. అంటే ఇవాళ ఇంకా కొంచెం అర్లీగా లేపాలి కదా.
ఇంకా
వచ్చి పిల్లల్ని అయితే లేపుతూ ఉన్నాను. ఇంకా మా చిన్నోడు నైట్ ఏంటంటే నాకు కూడా గోరింటాకు పెట్టమని అడిగాడు. అది కూడా పడుకునేప్పుడు అడిగాడు. అంతకు ముందు అడిగితే కొంచెం అట్లా కాసేపన్నా కూర్చునేవాడు, చేతుల వరకన్నా పెట్టేదాన్ని. బట్ పడుకునేటప్పుడు నేను పెట్టుకునేటప్పుడు అడిగాడు అనమాట. ఇంకా అందుకే వాడు పడుకున్న తర్వాత జస్ట్ అరచేతిలో ఒక చుక్క పెట్టాను. ఇంకా నీకు కూడా పెట్టాను చూడనగానే ఇంకా వెంటనే లేచాడు అనమాట. ఇంకా అది చూసుకుంటా ఉన్నాడు. ఇంకా ఫైనల్లీ ఎలానో ఒకలా అయితే లేచారు. ఇంకిద్దరు కూడా బయటకు వెళ్ళారనమాట. ఇంకా బ్రష్ అవి ఇస్తా ఉంటే చేస్తారు. ఇంక నేనేమో ఈ బెడ్ షీట్స్ ఇవి అయితే ఫోల్డ్ చేస్తూ ఉన్నా అనమాట. యాక్చువల్లీ అట్ల తద్ది ఏంటంటే ఇంతకు ముందండి చిన్నపిల్లలమప్పుడు అసలు భలే చేసుకునే వాళ్ళం అనమాట. మా నాన్న ఖచ్చితంగా ఉయ్యాలు వేసేవాళ్ళు. ఇప్పుడు అసలు ఎక్కడన్నా చూద్దామన్నా కూడా ఎక్కడ కూడా వేయట్లేదు అనమాట. మా ఇంటి దగ్గర ఉయ్యాలు ఊగడము ఇంకా అట్లా భలే ఉండేది నిజంగా చిన్నప్పుడే. ఇప్పుడు అసలు అట్లాంటివి అయితే ఏమీ ఉండట్లేదు. అండ్ ఫైనల్ ఇక్కడ అన్నం ఉడికింది అండ్ పప్పు కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలకి కూడా పెట్టేస్తున్నాను.
దా కొంచెం తినేళ్ళురా, మళ్ళీ తర్వాత తీసుకెళ్తాడులేరా, చాలా టైం ఉండిద్ది. జరుగు, తర్వాత ఎందులే, కూర్చో. ఫస్ట్ కొంచెం తిన్నాక.
కొంచెం
కొంచెం వేసా.
ఇది
నెయ్యి.
అమ్మోరు పెట్టుకుంది కాదు, నువ్వు బట్టలు పెట్టుకున్నావు అక్కడ కాదు. అది బాటిల్ అంటే బాటిల్
కొంచెం పెరుగన్నం పెట్టు, పెరుగన్నం తిందు, ఇది కలుపు. కొంచెం తిను, పాట ఇవాళ పండగ తినకూడదు.
అయితే ఆ స్కూల్ చదువుతా.
స్కూల్ ఉంది,
నేను వెళ్ళను, నేను వెళ్ళను,
వెళ్ళాలి. రేపు వెళ్తా, ఇంకా 2 రోజులు సెలవు పడతాయి.
మన నాన్న వెళ్తా, మన
సరే, తిను, ఫస్ట్ టైం అయిపోతుంది, తిను.
నాన్న.
సరే తిను తిను.
<laughs>
పొద్దు పొద్దున్నే కదా, అసలు వాళ్ళకి దిగట్లేదనమాట. నార్మల్‌గా స్కూల్‌కి వెళ్ళే టైంలో బ్రేక్‌ఫాస్ట్ పెడితేనే అటు ఇటు తిరుగుతూ తింటారు. అట్లాంటిది పొద్దు పొద్దున్నే అన్నం అంటే ఇంక అసలు దిగట్లేదు. అయినా కూడా కొంచెమే లేండి, మరీ ఎక్కువ ఎక్కువ ఏమి తినరు కదా! జస్ట్ ఏదో అట్లా ఆచారం కాబట్టి కొంచెం అట్లా తింటాం ఫార్మాలిటీకి. పిల్లలకైతే పెట్టేశాను కానీ బట్ నాకైతే ఒక డౌట్ అండి. అంటే యాక్చువల్‌గా అట్ల తద్దంటేనే ఆడపిల్లల పండుగ అంటాం కదా! సో ఆడపిల్లలు మ్యారేజ్ అవ్వని పిల్లలు ఇట్లా మార్నింగ్ తినేసి తర్వాత ఉయ్యాలు ఊగడము, పూజ చేయడము అట్లా చేస్తే ఫ్యూచర్‌లో మంచి హస్బెండ్ రావాలని చేస్తారంటారు. అదే మ్యారేజ్ అయిన మనం ఏంటంటే సౌభాగ్యాలతో ఉండాలని చెప్పేసి చేసుకుంటాము. బట్ మగపిల్లలు కూడా తింటారు, వీళ్ళకి కూడా పెట్టాలి అని ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ చిన్న పిల్లలకి పెట్టాలి కదా, అది ఎందుకో మరి నాకు కూడా తెలియదండి. అంటే మేము చిన్నప్పటి నుంచి తింటున్నాము. అండ్ అమ్మాయిలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరైనా కూడా పొద్దున్నే ఇట్లా లేచి తినడము అనేది చిన్నప్పటి నుంచి ఉంది. సో అది ఎందుకు మగపిల్లలు కూడా తినాలి అనేది నాకు ఒక క్వశ్చన్, అంటే నాకు ఒక డౌట్ అన్నమాట. సో మరి మీలో ఎవరికన్నా తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. సో అది ఇంకా మేమైతే అట్ల తద్దికి పెద్దగా పూజ అట్లయితే ఏమి చెయ్యమండి. అంటే నార్మల్ గా తద్దె తీర్చుకుంటారు కదా, ఇది కూడా ఒక నోము వ్రతం లాగా చేసుకుంటారు. అంటే గౌరీదేవిని పూజిస్తారు కదా, సో అట్లా అయితే గనక నార్మల్ కొంచెం గ్రాండ్ గా చేస్తారనమాట. బట్ ఇంకా నార్మల్ గా అంటే ఇంకా పూజ అట్లయితే ఏమి చేయమన్నమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా మార్నింగ్ లెగడము, ఇట్లా ఎర్లీ మార్నింగ్ తినేయడము, తర్వాత అట్లు తినడము అండ్ ఉయ్యాలు ఊగడము ఇదే ఉంటది. ఇంకా కొత్త బట్టలు వేసుకోవడానికి కూడా ఉండదు, ఎందుకంటే స్కూల్స్ ఉంటాయి కాబట్టి ఇంకా యూనిఫామ్ తోనే స్కూల్కి వెళ్ళే వాళ్ళము. ఇంకా హాలిడే ఏమి ఉండదు కదా అట్ల తద్దికి. సో అట్లాగా ఇంకా కొత్త బట్టలు కూడా ఏమి ఉండేవి కాదనమాట. బట్ మా సైడ్ అయితే ఇంకా పెద్దగా పూజ అట్లా అయితే ఏమి చెయ్యమన్నమాట. సో అది ఇంక ఇక్కడైతే వాస్విక్ లంచ్ బాక్స్ కోసం అనేసి సింపుల్ గా పులిహోర అయితే చేశానండి. అన్నం వండేసాను కదా, ఇంకా అందుకే పులిహోర చేసేసాను అనమాట. అండ్ ఇక్కడ లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. స్నాక్స్ కేమో ఇంకా ఇద్దరికి కూడా దానిమ్మకాయ ఉంటే ఇంకా అవి పెట్టేశాను అనమాట. అండ్ కొంచెం కర్డ్ రైస్ లో కూడా అలా అలా లైట్ గా వేసాను. సో అది ఇంకా లంచ్ బాక్స్ కూడా రెడీ. ఇంక ఇక్కడైతే వీళ్ళని రెడీ చేయాలి. అండ్ ఇవాళ అయితే ఎర్లీ మార్నింగే లేచాను కదా, సో కొంచెం టైం ఉందన్నమాట. అంత హడావిడి అయితే ఏం లేదు. కొంచెం పిల్లలు నిదానంగా రెడీ అవ్వడము అట్లా అయితే జరిగింది. అండ్ మార్నింగ్ తినేసారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా నేను ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. తింటేనే పెడదాము, లేదంటే లేదు, బలవంతంగా ఏం వద్దులే అని చెప్పేసేసి ఇంకా అట్లా వీళ్ళకైతే ఇంకా ఫ్రెష్ చేయించి ఇంక ఇక్కడ రెడీ చేస్తున్నాను. అండ్ స్నానం చేయకముందు జస్ట్ బ్రష్ చేసుకునే కదండి మార్నింగ్ అన్నం అయితే తినేసేది. ఇంకా తర్వాత నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇక్కడ వీళ్ళకి ఫ్రెష్ చేసి ఇంకా రెడీ చేస్తూ ఉన్నాను. ఇవాళ మార్నింగ్ అంటే అంత హడావిడి ఏం లేదు కానీ బట్ పిల్లలకైతే బస్ మిస్ అయిందనమాట. ఎందుకంటే మా పెద్దోడు లాస్ట్ మూమెంట్ లో కొంచెం మారం చేశాడు. సో దానివల్ల ఈ రోజు కొంచెం బస్ మిస్ అయింది. ఇంకా అంటే ఊళ్ళోనే ఉందిలేండి ఇంకా, బట్ కాకపోతే కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా బస్ ఎక్కించాల్సి వచ్చింది అనమాట. అట్లుంటది ఒక్కొక్కసారి, మనకి టైం ఉన్నా సరే వాళ్ళు మారం చేస్తే మాత్రం ఒక్కొక్కసారి ఇట్లనే జరుగుతది. అండ్ ఇక్కడైతే పెద్దగా ఫోర్స్ చేయలేదు, జస్ట్ ఒక అట్టే ఇద్దరికి పెట్టేస్తున్నాను అనమాట.
ఫైనల్లీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. అబ్బా అమ్మ బాబా, పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాస్క్ లాగా అనిపిస్తుంది అనమాట. రోజు మా చిన్నోడు మారం చేస్తే ఈరోజు మా పెద్దోడు కూడా చేశాడు లాస్ట్ మూమెంట్లో. అంటే యాక్చువల్గా వాడు మారం చేసే టైప్ కాదు, బట్ ఈరోజు కొంచెం సాక్సెస్ దగ్గర అట్లా చేశాడు అనమాట. సో ఫైనల్లీ ఎలాగోలా ఇంటికి పంపించేశాను, వెళ్ళిపోయారు. అండ్ ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ అంతా చేసేసామన్నమాట. అంటే ఇంకా అట్ల తద్దంటే అట్లే కదా ఎవరమన్నా వేసుకునేది. సో మేము కూడా బ్రేక్ఫాస్ట్ అంతా మార్నింగ్ సెక్షన్ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడైతే పైకి వెళ్ళాము. సో చిమ్నీ అంతా తీసుకున్నాం అనేసి మీకు ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా, అదైతే ఫిక్స్ చేసేసాను అనమాట. సో ఎట్లా ఉంది ఏంటి అనేది మీకు కూడా ఒకసారి చూపిద్దాం అనేసి అనుకుంటున్నాను. అండ్ కొంచెం డస్ట్ అదంతా కూడా ఉంది, ఒకసారి క్లీన్ చేయాలి. సో ఇవాళ అనుకుంటున్నాము, మరి అవుతుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఒకళ్ళు అంటే అవ్వదు, ఎందుకంటే కబోర్డ్స్ అవి పెట్టేశారు కదా, సో లోపల డస్ట్ ఉంటుంది. సో అదంతా మరి క్లీన్ చేయాలి. సో డైరెక్ట్గా అయితే ఉండలేం కదా, సో అదనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది. అండ్ పైకి వెళ్దాము, ఒకసారి చిమ్నీ అది మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి.
పైకి అయితే వచ్చేసాను అబ్బా. ఇదిగోండి చిమ్నీ అయితే ఫిక్స్ చేశారని చెప్పాను కదా. ఇదిగోండి మేము క్రాంప్టన్ తీసుకున్నాం అనేసి కూడా చెప్పాను. సో ఫైనల్లీ అయిపోయింది. సో కబోర్డ్స్ చేయించి
కబోర్డ్స్ టైంలో కనుక పెట్టించినట్లయితే దీనికి కూడా మంచి కబోర్డ్ వచ్చేది. సో ఇక ఇది ఇలా కనపడకుండా ఓన్లీ కరువు ఒకటి కనపడుతూ మనకి కొంచెం మోడల్ చాలా బాగుండేది అనమాట. బట్ మాకు అప్పుడు కుదరలేదు. బట్ ఇంకా తర్వాత పెట్టిస్తానికేమో ఇంక ఈ షీట్ ఇదంతా కూడా మేబీ లేదేమో, మేమైతే అడగలేదు.
సో అదే కరువు తీసుకున్నాం కదా, సో దానివల్ల మాకు ఇది క్లోజ్ అయిపోయింది. ఇంక ఇదైతే ఓపెన్ ఉండదు అనమాట. సో ఇదైతే ఓపెన్ చేయడానికి లేదనమాట, ఇంతే క్లోజ్ ఉంటుంది. సో ఇంకా ఈ రెండు ప్రస్తుతానికైతే ఇన్కేస్ స్లాంట్ తీసుకున్నట్లయితే మేబీ అప్పుడైతే యూజ్ చేసుకోవడానికి ఉండేదేమో. అండ్ ఇప్పుడు కూడా ఉంటుంది, కాకపోతే స్లైడ్స్ పెట్టించుకుంటే యూజ్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఇంకా ఆడ్గా ఉంటుందిలే అది ఇది అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇవన్నీ తీయాలంటే ఇంకా ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి వదిలేసాం అనమాట. స్లాంట్ అయితే మేబీ ఓపెన్ చేసుకోవడానికి ఉంటుందేమో, బట్ కాకపోతే స్లాంట్ అది నచ్చలేదనమాట అంతగా. కర్వే బాగా నచ్చింది, కాకపోతే అది స్పేషియస్గా ఉంటుంది, తక్కువ స్పేస్ తీసుకుంటుంది. బట్ ఫైనల్లీ మనకి ఏది నచ్చితే అది తీసుకోవాలి కదా, అందుకే మేమైతే ఇట్లా కర్వే తీసుకున్నాం అనమాట.
సో ఇంకా
సో అది ఇంకా మేమైతే ఇదిగోండి బ్లాక్ గ్లాస్తో ఈ కలర్ వచ్చేలాగా యాక్రిలిక్ అయితే వేయించుకున్నాము. యాక్చువల్లీ మీకు కిచెన్ అంతా ఒకసారి వీడియో షేర్ చేస్తా అండి అనేసి చెప్పాను కదా, సో అంతా కూడా ఒకసారి మీతో అయితే షేర్ చేస్తాను. సో ఇక్కడైతే ప్లగ్ పాయింట్ ఒకటి పెట్టాలన్నమాట. యాక్చువల్లీ మేము స్టార్టింగ్లో చిన్నే పెట్టిద్దాము అనుకోలేదు, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టించామన్నమాట. బట్ కానీ ఇంకా ఇంత కష్టపడి చేయించుకున్నాము, చిమ్నీ లేకపోతే మళ్ళీ అంతా పాడైపోతుందిలే అని చెప్పేసి ఇక లాస్ట్లో ఇక చిమ్నీ కూడా తీసుకున్నాము. అండ్ ఇంకా దానికి ఒక ప్లగ్ పాయింట్ అండ్ ఇక్కడ కొంచెం హ్యాంగింగ్ లైట్స్ అట్లాంటివి అయితే పెట్టాలి. సో అట్లా కొంచెం చిన్న వర్క్ ఉంది, అది కూడా ఫినిష్ అయిన తర్వాత ఒకసారి మీకు కూడా చూపిద్దాంలే అనేసి ఇంకా అట్లా అనుకున్నాను. సో అదనమాట. సో ఇంకా ఇదిగోండి ఇదంతా కూడా డస్ట్ ఉందన్నమాట బాగా, ఇదంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. సో మరి ఈ క్లీనింగ్కి ఎప్పుడు ముహూర్తం సెట్ అయిందో ఏమో మరి ఇక చూడాలి. సో ఇదన్నమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుంది.
ఇంకా కాసేపు అలానే పైనే కూర్చున్నాను. మా వారేంటంటే అసలు ఎక్కువ పైనే ఉంటున్నారనమాట. పైన చల్లగా ఉంటుంది అని చెప్పేసేసి ఇక అసలు పడుకోవడం కూడా ఇక పైనే, అంటే డే టైమ్‌లో ఎక్కువ పైనే ఉంటున్నారు. సో, అట్లా నేను కాసేపు కూర్చొని కిందకొచ్చేసి ఇక్కడ ఆఫ్టర్‌నూన్ లంచ్‌కి ఏంటంటే మార్నింగ్ యాక్చువల్లీ పప్పు చేశాను కదండీ. సో, ఇంకా పప్పు ఏం తింటాంలే అని, అంటే పప్పు కూడా పప్పు కాంబినేషన్‌గా ఇక్కడైతే బెల్లం చారు చేస్తున్నాను అనమాట. అంటే జనరల్‌గా పప్పు పచ్చిపులుసు అందరికి తెలిసిన కాంబినేషనే. బట్ బెల్లం చారు మీలో ఎంతమందికి తెలుసు అనేది తెలీదు కానీ బట్ మీకైతే సింపుల్‌గా షేర్ చేస్తున్నాను ఇక్కడ. చాలా బాగుంటదండి పప్పు బెల్లం చారు కాంబినేషన్ అయితే మాకైతే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా సింపుల్. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని పప్పు పెట్టేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి అన్ని కూడా వేసేసుకొని అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్‌కి తగ్గట్టు చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకొని ఆ పులుపుకు తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ అందులో నేను ఒకటి వేసాను కదా, అదేంటంటే ఎండు కొబ్బరి, జీలకర్ర, అలాగే ఇంకా వెల్లుల్లిపాయలు అనమాట. జస్ట్ ఒక 6, 7 వరకు వెల్లుల్లిపాయలు, ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్న అంటే పావు వంతు వరకు ఎండు కొబ్బరి, ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టేసుకొని అట్లా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలన్నమాట. సో ఇదే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్, దీనివల్లే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అది వేసేసి చింతపండు పులుసు వాటర్ కూడా వేసేసి ఉప్పు కారము ఇంకా పసుపు వేసుకొని కొంచెం మరిగిన తర్వాత లాస్ట్ లో టేస్ట్ కి తగ్గట్టు బెల్లం వేసుకుంటే చాలు. మరిగితే చాలు, అంటే ఆ బెల్లం కరిగితే చాలు మనకి సింపుల్ గా బెల్లం చారు అయితే రెడీ అవుతాయి. చాలా బాగుంటాయండి పప్పు బెల్లం చారు కాంబినేషన్. మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇక్కడ కామెడీ ఏంటంటే పప్పు ఆల్రెడీ అయిపోయింది కదా మార్నింగ్, అండ్ చారు కూడా చేశాను. బట్ రైస్ వండడం మర్చిపోయాను అనమాట. తర్వాత ఆకలేసి తిందామని వెళ్ళి చూస్తే రైస్ వండలేదు. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ రైస్ వండేసి, అదే చెప్తున్నా అనమాట అక్కడ. ఇంకా మళ్ళీ గబగబా రైస్ వండేసి ఇంక ఇక్కడ తర్వాత అయితే వేడి వేడిగా తినేస్తూ ఉన్నాము. సో కొంచెం పప్పు అండ్ చారు ఎక్కువ వేసుకొని మంచిగా కలుపుకొని తింటే అసలు భలే ఉంటదండి. మీలో ఎవరికన్నా తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి, అసలు మీకు ఫేవరెట్ అయిపోతుంది అనమాట. అంటే కొంతమందికి తీయగా ఉంటే నచ్చదేమో, బట్ కానీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసిన వాళ్ళైతే కామెంట్ చేయండి టేస్ట్ ఎట్లా ఉంటది ఏంటి అనేసి. సో ఇంతవరకు తెలియని వాళ్ళైతే ఒకసారి కామెంట్ ద్వారా అయినా ట్రై చేస్తారు కదా, ఒక మంచి రెసిపీని మిస్ చేయడం ఎందుకనేసి చెప్తున్నాను అనమాట. అంతే, భలే ఉంటదండి, మాకైతే చాలా ఇష్టం అనమాట. సో అది ఇంకా అట్లా తినేసాము. అండ్ తిన్న తర్వాత ఇంకా ఎగ్స్ అయితే తీసుకొచ్చారనమాట మా వారు. సో ఇంకా ఎగ్స్ అన్ని కూడా బాస్కెట్ లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఎగ్స్ అయితే పెద్ద పెద్దవండి, భలే ఉన్నాయి. 200 ఏమో పడింది అని చెప్పేసి అన్నారు. మంగళగిరిలో రైతు బజార్ ఉంటది కదా, అక్కడ తీసుకొస్తాం అన్నమాట. అక్కడ తీసుకొస్తారు, ఒక ట్రే అట్లా తీసుకొస్తారు. ఫస్ట్ టైం అనుకుంటా ఒక ఎగ్ కూడా పగలగొట్టుకు రాకుండా తీసుకొచ్చారు. సో అవన్నీ కూడా బాస్కెట్ లో పెట్టేశాను. ఇట్లా ఒక ట్రే తెచ్చుకుంటామండి. సో ఇవి మాకు ఆల్మోస్ట్ ఒక 1 వీక్ వరకు యూజ్ చేసుకుంటాం అన్నమాట. సో అది
యాజ్ డాడ్ యాజ్ చిల్డ్రన్ అన్నట్లున్నారబ్బా. పైకి వచ్చారు, రాగానే బ్యాగ్స్ తీసుకొని. ఏయ్ వాడేడి, ఇంక నేను బుద్ధిగా హోంవర్క్ చేస్తున్నారేమో అనుకుంటున్నానే బ్యాగులు తెచ్చుకుంటే. కూర్చోండి,
నేను చేసేసా కూడా. ఏంటిరా?
ఐదినండి ఫస్ట్, ఐదినండి. ఇంకో నీకు, ఈ అబ్బాయికి.
కాళ్ళు తగిలితే పోతాయి గ్రీన్ టీ.
నాకు నా నాన్న.
ఇంకా రాగానే బ్యాగ్స్ పట్టుకొని పైకి వస్తే హోంవర్క్ చేసుకుంటున్నారేమో అనేసి అనుకున్నా, వచ్చి చూస్తే కబోర్డ్స్ లో దూరి ఆడుకుంటున్నారు అనమాట. ఇంక ఇక్కడైతే స్నాక్స్ వాళ్ళకి యాపిల్ అను కొన్ని చెక్కలు అయితే ఇచ్చేసాను. అండ్ మేమైతే గ్రీన్ టీ పెట్టేసుకొని ఇంకా అవి కూడా తాగుతూ ఉన్నాం అనమాట.
కూరగాయలు
ఇంకా పిల్లలు అవి స్నాక్స్ తింటూ ఉన్నారు. ఇంక నేనేమో బయట కూర్చొని అట్లా కొంచెం నేచర్‌ని ఆస్వాదిస్తూ ప్రశాంతంగా కూర్చొని నా గ్రీన్ టీ అయితే నేను తాగుతూ ఉన్నాను. మా వాడు ఏదన్నా ఒక చిన్న కామెడీ ఉంటే చాలండి తెగ నవ్వేస్తాడనమాట మా పెద్దోడు. నవ్వుతూ నవ్వుతూ తీస్తున్నాడు. అందుకే కొంచెం మొబైల్ అనేది షేక్ అవుతూ ఉందనమాట. ఇంకా వీళ్ళేమో ఇట్లా తింటూ ఇక నేను బయటకొచ్చాను కదా! ఇంకా వాళ్ళు కూడా బయటకొచ్చారు. లోపల అసలు లోపల ఉన్నట్లుందండి. బయట ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదనమాట. పైన అసల ఫ్యాన్స్ వేసుకుంటే అసలేం తెలియట్లేదు. ఇంక అందుకే నేనైతే బయటకొచ్చేసి బయట కూర్చొని తాగుతున్నాను. సో, అదే ఇంక ఇక్కడైతే ఇది యాక్చువల్‌గా నేను నిన్న చేసిందండి. అంటే మీకు కిందటి వ్లాగ్‌లో షేర్ చేశాను కదా! చికెన్‌తో సింపుల్‌గా ఒక రెసిపీ చేశానండి. నెక్స్ట్ వ్లాగ్‌లో షేర్ చేస్తాను అనేసి. సో, ఈ వ్లాగ్‌లో అయితే యాడ్ చేశాను. చాలా సింపుల్ అండి. టేస్ట్ మాత్రం భలే ఉంటదనమాట. ఫస్ట్ అయితే కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో చెక్క, లవంగం అలాగే కొంచెం షాజీరా ఇంకా ఒక బిర్యానీ లీఫ్ అయితే యాడ్ చేసుకొని వీటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసుకున్నాను కదా ముందుగానే. సో, కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ నేనైతే ఒక 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. సో, ఇవి కూడా యాడ్ చేసుకొని ఇవి మంచిగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇట్లనైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఏంటి అంటే టొమాటోస్ ఒక 2 చిన్న సైజ్ టొమాటోస్ అయితే ఇట్లా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. పెద్ద సైజ్ అయితే ఒకటి సరిపోతది. చిన్నవి కాబట్టి 2 యాడ్ చేసుకున్నాను. అండ్ తర్వాత కొంచెం కరివేపాకు మెయిన్ అండి. కంపల్సరీ వేసుకోవాలన్నమాట. కరివేపాకు కూడా వేసేసి ఒకసారి వీటిల్ని ఫ్రై ఇట్లా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి టొమాటోస్ కొంచెం మగ్గేంత వరకు అంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. సో, టొమాటోస్ ఇట్లా మగ్గిన తర్వాత ఇందులో నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏంటంటే ఆఫ్టర్నూనే మ్యారినేట్ చేసుకున్నాను. ఇందులో నేను ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక అరబద్ద నిమ్మ చెక్క అయితే పిండా అనమాట. అన్నిటిని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసి మ్యారినేట్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ చికెన్ కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఆ చికెన్ అనేది మనకి మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఆ చికెన్ లోంచి కొంచెం వాటర్ వస్తాయి కదా, మొత్తం ఇంకిపోయి కొంచెం ఆయిల్ ఫ్రై అవ్వాలి. సో చికెన్ కుక్ అయింది అనుకున్న తర్వాత కుక్ చేసి పెట్టుకున్న రైస్ ను కూడా యాడ్ చేసి రైస్ కి టేస్ట్ కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం స్పైస్ కోసము పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి రైస్ మొత్తాన్ని కూడా బాగా టాస్ చేసుకోవడమేనండి. అసలు రెసిపీ అయితే ఎక్సలెంట్ ఉంటది. మస్ట్ ట్రై రెసిపీ అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్లీ నచ్చుతది మీకు కూడా. పిల్లలు లంచ్ బాక్స్ లో పెట్టడానికి కూడా చాలా బాగుంటది. కొంతమంది నాన్ వెజ్ ఇష్టంగా తినే పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇట్లా చేస్తే గనక డెఫినెట్లీ వాళ్ళకి భలే నచ్చేస్తది. లంచ్ బాక్స్ ఫినిష్ చేసుకొని తీసుకొస్తారనమాట. సో నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. సో వేడి వేడిగా ఒక ఆనియన్ తో తినండి, అసలు భలే ఉంటదండి. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒక్కసారి ట్రై చేయండి, నచ్చుతది. ఇది యాక్చువల్ గా మా అక్క తోటికోడలు యుఎస్ నుంచి వచ్చినప్పుడు నాకు నేర్పించిన రెసిపీ అనమాట. సో నాకు బాగా నచ్చి ఇంకా నేను కూడా చేస్తూ ఉంటున్నాను అప్పుడప్పుడు.
సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.